ఇప్పుడు ఖమ్మం గురించి చూద్దాం. ఖమ్మం అంటే తెలంగాణలో ఒక ప్రాంతం అనమాట. ఖమ్మంలోని గొల్లపాడు అనే ఒక మురికి కాలువ ఉండేది అనమాట గతంలో. అది ఏం చేస్తుందంటే ఖమ్మంలో ఉన్న ప్రజల యొక్క మలమూత్రాలు ఇవన్నీ ఈ ఛానల్ ద్వారా బయటికి వెళ్ళిపోతుండే అనమాట. ఇది కంపల్సరిగా తక్షణ పరిసరాలకి మురికూపంగా మార్చడం వలనతోటి, అంటే ఇది ఏం చేసేదంటే ఈ గొల్లపాడు ఛానలు గతంలోని మురికి కాలువగా తయారైపోయింది అనమాట. ఈ ఛానల్లోనే మురికి నీరంతా మారిపోయేది. ఇప్పుడు దీన్ని ఏం చేశారంటే 100 కోట్లతోటి శాశ్వత పరిష్కారంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీని, అందమైన పార్కుల్ని, క్రీడా స్థానాలని ఒక 100 కోట్లతో అభివృద్ధి చేశారన్నమాట. దీని ద్వారా ఒక 30 ఎకరాల కొత్త భూమి ఏర్పడింది. అంటే ఇంతకుముందు ఈ మురికి కాలువ ఉండేది కదా, ఈ మురికి కాలువ రెండు పక్కల మంచి 11 కిలోమీటర్ల పొడవుగా రెండు పక్కల విస్తీర్ణం తగ్గించి, అంటే కొద్దిగా బాగా డెవలప్ చేయడం వల్ల అటు ఇటు కాలువకి అటు ఇటు కొంత స్థలం ఏర్పడింది అనమాట. అది ఒక దాదాపు 30 ఎకరాలు ఉంటుంది అనమాట. ఇప్పుడు ఖమ్మంలోని ఇప్పుడు ఎకరం అన్నది కోట్ల, ఖమ్మం సిటీలోని ఎకరం అంటే కోట్లతో ఖరీదు చేసేది. ఏ విధంగా ప్రభుత్వం ముందు చూపుతోటి ఒక 30 ఎకరాలు రావడం వల్ల కొంత విలువైన స్థలం అక్కడ మేజర్ పార్క్గా ఏర్పడింది అనమాట. అంటే ఒక విలువైన స్థలం ఖమ్మంలోనే ఏర్పడింది. అంటే మనం ఏం చేస్తామంటే ఎప్పుడు మనం ముందు చూపుతోటి ఏ విషయాన్ని ఆలోచించము. ఇప్పుడు కాలువ ఉందనుకో, ఆ కాలువని డ్రైనేజీ కింద ఓపెన్ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కింద దాన్ని తయారు చేస్తాం మురికి కాలువని, ఆ పైన స్థలం అంతా మనకి ఉపయోగపడుతుంది. దాని ద్వారా మనకి ఒక కొత్త స్థలము ఏర్పడుతుంది అనమాట. అది మన సీఎం గారు కేసీఆర్ గారు ముందు చూపుతోటి ఏర్పడిందని మేధావులు అంటున్నారు. అంటే ఒకప్పుడు మురికి కాలువగా ఉన్న ఒక మురికి 11 కిలోమీటర్ల కాలువని డెవలప్ చేయడం వల్ల, 100 కోట్లతో డెవలప్ చేయడం వల్ల దానికి ప్రత్యామ్నాయంగా కొంత స్థలం ఏర్పడింది అనమాట. అదేవిధంగా హైదరాబాద్లోని రకరకాలుగా మనం చేయొచ్చు. అది కొన్ని కొన్ని మనం చర్చిద్దాం భవిష్యత్తులో. ఇప్పుడు ఖమ్మం జిల్లాలోని ఈ మురికి కాలువ స్థలంలోని ఏర్పడింది కదా కొత్తగా, దాని చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా బాగా పెరుగుతుంది. ఈ విధంగా ఖమ్మంలోని గొల్లపాడు కాలువ మురికి కాలువ గతంలో ఉండేది, ఇప్పుడు మారిపోయింది అనమాట. ఓకే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.